పుష్ప టూతో అల్లు అర్జున్ పద్దెనిమిది వందల డెబ్బై కోట్లు కొల్లగొట్టి ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన విషయం మనకు అందరికీ తెలిసిందే భయ్యా. అయితే అంతటి భారీ హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అల్లు అర్జున్ ఇచ్చిన పర్ఫార్మెన్స్. స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా తనదైన యాక్టింగ్తో ఆడియన్స్ని కట్టిపడేశాడు. స్పెషల్లీ జాతర సీన్లో చేసిన యాక్టింగ్కి హేటర్స్ నుంచి కూడా మంచి ప్రశంసలు వచ్చాయి. ఆ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశాడు అల్లు అర్జున్. అయితే ఇప్పుడు అదే రేంజ్లో రిషబ్ శెట్టి కాంతారా టూ మూవీలో యాక్టింగ్ అదరగొడుతూ ఆడియన్స్ అందరినీ ఫిదా చేస్తున్నాడు. కాంతారా పార్ట్ వన్లో క్లైమాక్స్లో చేసిన యాక్టింగ్కి ఎంతలా పూనకాలతో ఊగిపోతారో, కాంతారా టూలో కూడా అదే రేంజ్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటున్నాడు. స్పెషల్గా ఇంటర్వెల్ సీన్లో, క్లైమాక్స్లో ఒళ్ళు గబ్బురు పురిచే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. దీనితో రిషబ్ శెట్టి యాక్టింగ్కి ఆస్కార్ ఇచ్చిన తక్కువే అంటున్నారు ఆడియన్స్. మరి పుష్ప టూలో గంగమ్మ తల్లి గెటప్లో చేసిన అల్లు అర్జున్ యాక్టింగ్ బాగుందా, లేదా కాంతారా టూలో రిషబ్ శెట్టి చేసిన యాక్టింగ్ బాగుందా అనేది మీ ఒపీనియన్ని కింద కామెంట్లో చెప్పండి.